శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పూర్వం ఎన్నో వేల సంవత్సరాల ఆయుష్ను పొందిన మార్కండేయ మహర్షి నారాయణునిచే మింగబడి అతని ఉదరమునందే ఉండెను. తీర్థయాత్ర చేయవలనని కుతూహలంతో భూమి యందున్న తీర్థాలలో తిరుగుతూ పుణ్యాశ్రమాలు, దేవాలయాలు, దేశాలు, రాష్ట్రాలు, చిత్రమైన రకరకాల పురాలు తిరుగుతూ జపాలు, హోమాలు చేస్తూ శాంతుడై తపస్సు వలన అమలుడై ఉండెను. తర్వాత మార్కండేయుడు నారాయణుని నోటి నుండి బయటికి వచ్చెను. నారాయణుని మాయ వల్ల నోటి నుంచి బయటకు వస్తున్న విషయం తెలియకుండెను. ఉదరం నుంచి బయటకు వచ్చిన మార్కండేయుడు లోకమంతా జలమయమై చీకటితో నిండి ఉండుట గాంచెను. అప్పుడు అతనికి గొప్ప భయం కలిగింది. తన జీవితంలో వ్యత్యయం చూసి భయం పొందెను. అయితే దేవుని దర్శనం వలన అత్యంత ఆనందము, గొప్ప విస్మయము పొందెను. మార్కండేయుడు అనుమానంతో ఇట్లు ఆలోచించెను, ఇది మోహమా స్వప్నమా? ఈ రెండింటిలో ఏదో ఒకటి కలుగుతున్నది. ఇది స్వప్నము కాదు, నిజమైన అంశమే. సూర్యచంద్రులు, గాలి, పర్వతములు, భూమి లేని ఈ లోకం ఏదై ఉంటుంది? ఈ విధంగా యోచన చేస్తూ నీటిలో మునిగి పర్వతాకారం వలె ఉన్న ఒక పురుషుని చూసెను. అతడు నీటిలో సగం మునిగి సముద్రంలో మునిగిన మేఘం వలె కనిపించెను. సూర్యచంద్రుల వలె గొప్ప ప్రకాశం కలిగిన సముద్రం వంటి గాంభీర్యంతో కిరణాల వంటి కాంతిని కలిగి ఉండెను. దేవుని దర్శించుటకు వచ్చి ఎవరతను అని విస్మయంతో ఆలోచించుచుండెను. ఆ ఋషి తిరిగి నారాయణుని పొట్టలో ప్రవేశించెను. మార్కండేయుడు విస్మయంతో తను దర్శించిన స్వప్నం గురించి ఆలోచిస్తూ పొట్టలోపల ఉన్న భూమి అందంతటా తిరుగుట ప్రారంభించెను. పుణ్యతీర్థ జలాలతో కూడిన వివిధ ఆశ్రమాలను, యజ్ఞాలు చేయుచున్న యాజ్ఞికులను, గురుదక్షిణలిచ్చిన వారిని చూసెను. ఇవన్నీ మార్కండేయుడు భగవంతుని ఉదరమునందు దర్శించెను. పూర్వం వలె బ్రాహ్మణులతో కూడిన సమస్త వర్ణముల వారిని, మంచి ప్రవర్తన కల వారిని మార్కండేయుడు చూసెను. ఈ విధంగా వంద సంవత్సరాల పాటు విష్ణువు పొట్టలో నుండి భూమిని అంతటినీ దర్శించెను. ఒకనాడు పొట్టలో నుంచి బయటికి వచ్చెను. అంతటా జలముతో నిండి జలమయముగా ఉన్న ఈ జగత్తులో రావి చెట్టు కొమ్మపై నిద్రిస్తున్న ఒక బాలుని చూసెను. అంతటా మంచుతో కూడిన సముద్రాన్ని చూసి ఒక్క జీవి కూడా కనిపించక అత్యంత ప్రకాశంతో ప్రకాశిస్తున్న ఆ బాలుని చూసి విస్మయం చెందెను. సూర్యుని వలె ప్రకాశిస్తున్న ఆ బాలుని కన్నులతో చూడలేకపోయెను. మార్కండేయుడు జలంలో ఒకచోట నిలిచి, ఈ బాలుని పూర్వం నేను దర్శించాను. దేవుని మాయ వల్ల నేను అనుమానించి తిని. ఈ బాలుడు లోతైన నీళ్లలో శయనించెను అని ఆలోచించుచుండెను. మార్కండేయుడు విస్మయంతో భీతిగొన్న కళ్ళతో ఇంతకు ముందు వలనే ఆ స్వామిని చూచుటకు వెళ్ళెను. ఓ బాలుడా, స్వాగతము అని మేఘగర్జన వంటి స్వరంతో పురుషోత్తముడైన నారాయణుడు పలికెను. భయపడిపోయిన మార్కండేయునితో, మార్కండేయ, భయపడవద్దు, నా దగ్గరకు రా అని పలికెను. మార్కండేయుడు పలికెను, నన్ను పేరు పెట్టి పిలిచినది ఎవరు? ఎన్నో వేల దివ్య సంవత్సరాల వయసు కలిగిన నన్ను బాలుడు అని సంబోధించి అవమానించింది ఎవరు? ఇది సరైన ఆచారం కాదు. ఇటువంటి ప్రవర్తనని దేవతల్లో కూడా నేను ఎన్నడూ చూడలేదు.
బ్రహ్మ కూడా నన్ను దీర్ఘాయుడా అని ప్రేమతో పిలుచును. ఘోరమైన తపస్సు చేసి జీవితంపై ఆశ వదిలి నన్ను మార్కండేయ అని పిలిచి మృత్యువును చూడగోరుచున్నాడు అని కోపంతో మార్కండేయ మహాముని క్షోభించెను. అంతట భగవంతుడైన మధుసూదనుడు ఇలా పలికెను. శ్రీ భగవాను వాచ: పుత్ర, నేను నీకు తండ్రిని, హృషీకేశుడను, నీకు తండ్రి, గురువు, ఆయువు ఇచ్చినవాడను, సనాతనుడను. ఎందుకు నువ్వు నా దగ్గరికి రావడం లేదు? పూర్వం నీ తండ్రి అంగిరస మహాముని పుత్రుని కోరి తీవ్ర తపస్సు చేసి నన్ను ఆరాధించెను. అతని గొప్ప తపస్సుకు మెచ్చి నేను తేజస్వియగు నిన్నతనికి ప్రసాదించి తిని. లేనిచో యోగమాయతో క్రీడించువానిని, ఏకార్ణవమున ఉన్నవాణ్ణి అయిన నన్ను ఎవరు చూడగలుగుదురు? ఆ మాటలు విన్న మార్కండేయుడు హృదయం నందు గొప్ప సంతోషంతో విస్మయంతో కూడిన కన్నులతో చేతులు జోడించి తలపై పెట్టుకుని నామగోత్రాలు చెప్పుకుని లోకపూజితుడైన ఆ దీర్ఘాయువు భక్తితో భగవంతునికి నమస్కరించెను. మార్కండేయుడు పలికెను: అనఘుడా, పాపరహితుడా, నీ మాయను నేను వాస్తవంగా తెలుసుకోవాలని కోరుతున్నాను. బాలరూపంలో ఈ ఏకార్ణవమును శయనించట ఏమిటి? భగవంతుడా, నీవే పేరుతో పిలువబడుతున్నావు? మహాత్ముడవు నీవే అని భావిస్తున్నాను. నీవుగాక ఇంకెవరిలా ఉండగలరు? భగవంతుడు పలికెను: ఓ బ్రాహ్మణ, నేను నారాయణుడను, సమస్త భూతాలను నాశనం చేయువాడను, వేయి శిరస్సులు వేయి పాదములు కలవాడను, ఆదిత్యవర్ణం గల పురుషుడను. బ్రహ్మ నా ముఖము, సప్త జ్వాలలతో కలిసి హవ్యాన్ని అందజేయు అగ్నిని, ఇంద్ర పదవిలో కూర్చున్న శుక్రుడను నేనే. ఋతువులతో కూడిన సంవత్సరం నేనే, యోగులలో నేను సాంఖ్యుడను, యుగాంతం నందలి ఆవర్తం నేనే, యోగము నేనే, పరమపదము నేనే, నేనే యజ్ఞమును, నేనే క్రియను, జ్ఞానానికి అధిపతిని నేనే, జ్యోతిని నేనే, వాయువుని నేనే, భూమిని నేనే, జలము ఆకాశము నేనే, సముద్రాలు నేనే, నక్షత్రాలు నేనే, దశ దిక్కులు నేనే, వర్షము నేనే, చంద్రుడు నేనే, పర్జన్యుడను నేనే, సూర్యుడను నేనే, నేనే సనాతన సనాతనుడను పరముడను, పరమగమ్యము నేనే, భవిష్యత్తులో కూడా అంతటా ఉండేవాడిని నేనే. ఓ బ్రాహ్మణ, నీవు చూచుచున్న వినుచున్న అనుభవిస్తున్నదంతా నేనే అని తెలుసుకో. ఈ జగత్తును పూర్వం నేనే సృష్టించాను, ఈనాడు కూడా నేనే సృష్టిస్తున్నాను. నన్ను చూడు ఓ మార్కండేయ, ప్రతి యుగంలోనూ సమస్త జగత్తును నేను రక్షిస్తున్నాను. నేను చెప్పిందంతా అవతరింపుము. ధర్మాలను వినవలనని కోరికతో నా ఉదరంలో సుఖంగా నివసించు. బ్రహ్మ నా శరీరంలోనే ఉండును. అలాగే ఋషులు దేవతలు కూడా అవ్యక్తంతో కలిసిన వ్యక్తరూపునిగా మురవైరిగా నన్ను తెలుసుకొనుము. నేనే ఏకాక్షరుడను, మూడు అక్షరాలు గల మంత్రాన్ని నేనే. నేను అన్ని యుగాలలోనూ వీటిని నేను కాపాడుతున్నాను. నేను చెప్పిన ధర్మాలను శ్రద్ధగా విని నా ఉదరంలోనే సుఖంగా సంచరించు. బ్రహ్మ దేవతలు ఋషులతో కలిసి నా శరీరంలోనే ఉన్నారు. నేను వ్యక్తుడను అవ్యక్తుడను, నేను ఏకాక్షరుడను, యోగమును నేనే, మురారిని, మురుడు అనే రాక్షసునికి శత్రువుని నేనే, మూడు అక్షరాల మంత్రము నేనే.
పితామహుడును నేనే, ధర్మార్థ కామముల కంటే శ్రేష్టమైన మోక్షము నేనే, ఓంకారము నేనే, నేనే పరమాత్మను దర్శింపచేయువాడను నేనే, సనాతనుడను నేనే. నారాయణుని మాటలు విన్న మార్కండేయుడు నారాయణుని నోటి ద్వారా ఉదరంలోకి ప్రవేశించెను. అక్కడ అవ్యయుడు హంసరూపుడు అయిన నారాయణుని గురించి వినగోరి ఏకాంతంతో ఉండెను. అక్షయుడు వివిధ రూపాలు పొందినవాడు అయిన స్వామి సూర్యచంద్రులు లేని ఆ ప్రళయకాలంలో హంసనాముడై మెల్లమెల్లగా విహరించుచుండెను, సృష్టి కార్యం చేయుచుండెను. శుచి అయిన ఆ స్వామి తపమునాచరించెను. పద్మనాభుడు తన శరీరాన్ని నీటితో కప్పి సూక్ష్మ రూపంలో తన శరీరంలో ఉన్న మహాభూతాలను యోచించి నీటి లోపల ఉండి నీటిని కలవరపరిచెను, అల్లకల్లోలపరచెను. అట్లు క్షోభించిన జలం నుంచి ఒక సూక్ష్మమైన రంధ్రం ఏర్పడింది. అందులో నుంచి వచ్చిన బలమైన గాలి జలాన్ని మరింత సంక్షోభపరిచెను. అలా వచ్చిన గాలి శబ్దం చేసింది. గాలి వల్ల సముద్రం సంక్షోభం చెందింది. బలిష్టమైన గాలి వల్ల సముద్రం క్షోభించి అందులో నుంచి వైశ్యానరమను గొప్ప అగ్ని పుట్టుకొచ్చింది. అలా పుట్టుకొచ్చిన అగ్ని వల్ల వారంతా ఎండిపోయి ఆ రంధ్రం కాస్త ఆకాశమయ్యింది. నారాయణుడు తన తేజస్సుతో అమృతం వంటి నీటిని ఏర్పరచెను. రంధ్రం నుండి ఆకాశము, ఆకాశం నుంచి వాయువు ఏర్పడ్డాయి. వాయువు ఆకాశంలో ఒత్తిడి వల్ల అగ్ని ఏర్పడింది. మహాభూతాలను చూసి పితామహుడైన నారాయణుడు బ్రహ్మతో పాటు అనేక వస్తువులు సృష్టించుటకు యోచించెను. వేయి చతుర్యుగములతో కూడిన యుగం ముగిసిన పిదప యోగుల జ్ఞానమును యోగ్యతను చూసి యోగంలోనూ జ్ఞానంలోనూ ఐశ్వర్యంలోనూ పూర్ణుడైన వానిని బ్రహ్మ పదవిలో నియోగించెను. మహేశ్వరుడైన శ్రీహరి ఆ మహార్ణవంలో క్రీడించెను. అప్పుడు శ్రీహరి తన నాభిలో నుంచి సూర్యుని వలె ప్రకాశిస్తున్న అనేక వర్ణములు కలిగిన ఒక కమలాన్ని సృష్టించెను. ఆ కమలం మండుచున్న అగ్ని వలె కాంతివంతమై శరత్కాల సూర్యుని వలె నిర్మలమైన తేజస్సు కలిగి ఉండెను. విష్ణుమూర్తి శరీరంపై పెరుగు అందమైన శైవలం వలె గొప్ప కాంతి కలిగి ఆ కమలం ప్రకాశించెను. దానవ సైన్యం పులస్త్యుడు పలికెను. ఆ తర్వాత పరబ్రహ్మ భగవంతుడు యోగులలో శ్రేష్ఠుడు, అమిత తేజోవంతుడు, స్వర్గలోకాలను సృష్టించినవాడు, అన్ని దిక్కుల్లో ముఖమును కలగవాడు అయిన బ్రహ్మను ఎన్నో యోజనాల వైశాల్యం కలిగిన బంగారు పద్మంలో సృష్టించెను. ఆ పద్మం తేజోవంతమైనది, గుణములు కలిగినది, భౌతిక లక్షణాలచే కప్పబడిన పూర్వకాలంలో ఏర్పడిన పృథ్వీరూపం కలిగిన ఆ పద్మం నారాయణ నుంచి ఏర్పడిందని ఋషులు చెబుతారు. ఆ పద్మమే పృథ్వీదేవి అని చెప్పబడింది. ఆ పద్మంలో ఉన్న ముఖ్యమైన కేసరాలు అనగా పుప్పొడి ముఖ్య పర్వతాలు. అవే హిమ పర్వతము, నీల మేరు నిషధ కైలాస గంధమాదన పావనమైన త్రిశిఖర అందమైన మందర పర్వతములు, అలాగే ఉదార పింజర వింధ్య అష్టాచల పర్వతములు కూడా. ఆ ఈ పర్వతాలే పుణ్యశీలురైన సిద్ధులు మరియు మహాత్ముల గణాలకు ఆశ్రయమైనవి, అన్ని కోరికలు తీర్చినవి. వాటి మధ్యలో ఉన్న ద్వీపమే జంబూద్వీపమని చెప్పబడింది. యజ్ఞాది క్రియలు ఎక్కడ జరుగునో అదే జంబూద్వీపం. అచట ప్రవహించే జలం అమృతంతో సమానం. దివ్య తీర్థాలు, వందల కొలది ధారలు, సరస్సులు అంతటా ఉన్నాయి. ఆ పద్మంలో ఉన్న కేసరాలు భూమిపై ఉన్న అసంఖ్యాకమైన వివిధ పర్వ పర్వతములైనవి. ఆ పద్మం యొక్క పెద్ద ఈనెలు గల ఆకులు దుర్గమములైన పర్వతములు గల మ్లేచ్ఛ దేశములు. కిందివైపు పర్వతములు కిందివైపు పత్రములు దైత్యులకు, అసురులకు, పన్నాగులకు వాసములు వాసములు. వాటి మధ్య ఉన్న అంతరం రసాతలమని చెప్పబడింది. మహాపాపములు చేయు మానవులు అక్కడ మునిగెదరు. నాలుగు వైపులా నాలుగు సముద్రాలున్నాయి. ఇలా నారాయణుని వల్ల భూమి పుష్కరమున ఉద్భవించింది కనుక ఈ ఉద్భవ పుష్కరమని చెప్పబడినది. అందుకే పురాణులైన పరమ ఋషులు యజ్ఞమున యజ్ఞ సంబంధ వేద దృష్టాంతములచే ఉపచయనం చేయుదురు. యజ్ఞం చేయుటకు ఎన్నో యూపస్తంభాలు కట్టారు. ఈ విధంగా భగవంతుడు విశ్వమంతటా వ్యాపించి భూమిని ఒక్కటిగా చేసెను. పర్వతాలను, నదులను నిర్మించెను. అసమాన ప్రతిభ గలవాడు, సూర్యుని వంటి తేజస్సు గలవాడు, వరుణుని వంటి అమిత కాంతి కలవాడు ఒక స్వయంభువుడు మహాసముద్రాన్న శయనించిన పద్మనిధిని సృజించెను. తపమాచరిస్తున్న అతనికి విఘ్నముగా మధువను అసురుడు పుట్టెను. అతనితో పాటు కైటభుడను అసురుడు కూడా జన్మించెను. వారిద్దరూ రజస్సు తమస్సుల నుండి జన్మించిరి. తామస గుణం గల వారు ఇద్దరు గొప్ప బలం కలిగి ఏకార్ణవమైన జగత్తునంతా క్షోభ పెట్టసాగారు. వారు దివ్యమైన ఎర్రని బట్టలు ధరించి తెల్లని ఉగ్రమైన కోరలు కలిగి కిరీట మకుటమనే జ్వలిస్తూ కేయూరం వలయంచే ఉజ్వలంగా ప్రకాశించారు. పెద్దవిగా గుండ్రంగా ఉన్న ఎర్రని నేత్రములు కలిగి విశాల వక్షస్థలంతో మహాభుజములతో వారు కదులుతున్న పర్వతాల వలె ఉన్నారు. కొత్త మేఘం వలె శోభిల్లుతున్నవారు, సూర్యుని వలె జ్వలించు ముఖము కలవారు, వెడల్పైన కేయూరాలు చేతికి ధరించి భీషణంగా ఉన్నారు. అట్టి మధుకైటభులు తమ అడుగులచే భూమిని దద్దరిల్లజేయుచు సింహం వలె నిద్రించిన విష్ణుమూర్తిని కంపించినట్టు చేయుచుండిరి. పుష్కరంలో అంతటా తిరుగుచు వారు యోగి ముఖ్యుడు ప్రకాశమానుడగు బ్రహ్మ నారాయణుని ఆజ్ఞచే ప్రజలందరినీ సృష్టిస్తుండగా చూసిరి. బ్రహ్మ దేవతలను, విశ్వములను, మానసపుత్రులను, ఋషులను సృష్టించుచుండెను. అప్పుడు దుష్టులు యుద్ధం చేయదలిచిన వారు, క్రోధంతో ఉన్నవారు, కోపంతో తిరుగుచున్న కన్నులు గలవారు వారు బ్రహ్మతో పలికిరి. తెల్లని తలపాగా ధరించి నాలుగు భుజములు కలిగి పద్మమున ఉన్న నీవెవరు? మమ్మల్ని లెక్కపెట్టక స్పృహ లేనట్టున్న నీవు మాతో యుద్ధం చేయి. ఆర్ణవమున ఉండుటకు శక్తుడవు కావు. ఇక్కడ నిన్ను నియోగించిన వారెవరు? నిన్ను సృష్టించినదెవరు? రక్షించినదెవరు? అతని పేరేమి? బ్రహ్మ పలికెను. అనంతమైన శక్తిగల అతని పేరు విష్ణువు. ఈ లోకానికి అతడే ఈశ్వరుడు. నేనతని నుంచి జన్మించిన వానిగా తెలుసుకొనుడు. మధుకైటభులు పలికిరి, ఓ మహాముని, ఈ లోకంలో మాకంటే శ్రేష్టమైనది ఏదీ లేదు. మేము ఈ విశ్వాన్ని రజస్సు తమస్సులతో కప్పివేశాము. మేము రజస్సు తమస్సుల చే సృష్టించబడ్డాము. ఋషుల కంటే శ్రేష్ఠులము. ధర్మమును శీలమును కప్పివేసి ఉంచదము. ప్రతి యుగంలోనూ ఈ లోకం మాతో కలిసి ఉండును. దాన్ని దాటుట కష్టం. అర్థము, కామము, యజ్ఞము, దానములు అన్నీ మేమే. ఎక్కడ ఆనందముందో, మదమెక్కడుందో, ధనము కీర్తి ఎక్కడ ఉన్నాయో అవి మేమే. ఎవరెవరేమి కోరుదురో వాటిని ఇచ్చినది మేమే. బ్రహ్మ పలికెను, పూర్వం మీరిద్దరూ కలిసి ఉండట చూసి మిమ్మల్ని ఓడించితిమి. నేను సత్యాన్ని ఆశ్రయించి ఉన్నాను. పరుడు, యోగయుక్తుడు, శ్రేష్ఠుడు, అక్షరుడు, సత్యమూర్తి, రజస్సు తమస్సులను సృష్టించినవాడు. సమస్త విశ్వము ఎవరి నుంచి సృష్టించబడిందో ఆ వాసుదేవుడే మిమ్మల్ని నశింపచేయును. అంతటా ఆ నారాయణుడు శయనించి ఉండియే తన చేతులను ఎన్నో యోజనాల పొడవు చాచెను. ఆ చేతులతో వారిరువురిని లాగి లావైన పక్షుల వలె నేలపై పడవేసెను. అంతట వారు సనాతనుడు, పద్మనాభుడు, హృషీకేశుడు అయిన వాసుదేవునికి వినయంతో నమస్కరించి ఇలా పలికిరి: ఈ విశ్వానికి కారణుడవు నీవని మేమెరుగుదము. నీ ఒక్కడవే పురుషోత్తముడవు. మాకిరువురికి బుద్ధికి కారణం నీవని మాకు తెలుసు. నీ దర్శనం అమోఘమైనది. నీవే సత్యం. నీవు సనాతనుడవు. అందువల్ల నిన్ను అన్ని వైపులా చూడదలుచుతిమి. నీ దర్శనం అమోఘమైనది. ఓ సమితింజయ, యుద్ధంతో గెలుచువాడా, నీకు నమస్కారం. విష్ణువు పలికెను, ఓ అసురశ్రేష్ఠులారా, మీరు నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయుష్ తీరిన మీరు తిరిగి జీవించకోరుచుంటిరా? మధుకైటభులు పలికిరి, ఓ దేవా, ఇంతవరకు ఎవరూ మరణించని చోట మమ్ము వధించుము. ఓ మహాతప, మేము నీకు పుత్రులుగా ఉండాలని కోరుతున్నాము. భగవంతుడు పలికెను, మీ కోరిక తప్పకుండా తీరుతుంది. నేను కలియుగంలో అవతరించినప్పుడు మీరు నాకు పుత్రులుగా జన్మింతు జన్మింతురు. నేను నిజం చెబుతున్నాను. పిదప సనాతనుడు, విశ్వమును ధరించిన వాడు, సురోత్తముడు అయిన నారాయణుడు కాటుక కొండల వలె ఉన్న రజస్తమో గుణముల నుంచి జన్మించిన వారిరువురిని తొడల కింద నలిపివేశెను. బ్రహ్మ విధులలో శ్రేష్ఠుడైన బ్రహ్మ కమలంలోనే ఉండి రెండు చేతులు పైకెత్తి ఘోరమైన తపమాచరించెను. ఆ తప ప్రభావం వల్ల సూర్యుని వలె ప్రకాశించెను. అంతటా అవ్యయుడు, మహాతేజుడు, యోగాచార్యుడు, మహాయశుడు అయిన నారాయణుడు వేరొక రూపం ధరించి అచ్చటికి వచ్చెను. బ్రాహ్మణుల్లో శ్రేష్ఠుడు, సాంఖ్యాచార్యుడు అయిన కపిలుడు అచ్చటికి వచ్చెను. ఋషులచే పూజితులైన వారు బ్రహ్మతో ఇలా పలికిరి: ఓ బ్రహ్మదేవ, సమస్త ప్రాణులకు నాయకుడవై దృఢమైన విశాలమైన ఈ జగత్తును ఆశ్రయించుకుని ఉండును. త్రిలోక పూజితుడైన బ్రహ్మ ఆ మాటలు విని వేదాల్లో చెప్పిన విధంగా ఈ లోకాలను మూడుగా సృష్టించెను. తన నుంచి భూ అనే పుత్రుని సృష్టించెను. ఆ బ్రహ్మ మానసపుత్రుడు పుట్టగానే బ్రహ్మ ఎదురుగా నిలిచి, నేనేమి సహాయం చేయగలను, పూజ్యులు చెప్పవలెను అనెను. బ్రహ్మ పలికెను, మహామతి, కపిల బ్రాహ్మణుడు నారాయణుడు చెప్పినట్లు చేయము. బ్రహ్మ మాటలు విని అతడు వారిరువురికి నమస్కరించి, నేను మీకు సేవకుడును, నేనేమి చేయవలనో చెప్పవలెను అని చెప్పెను. ఓం శాంతి శాంతి శాంతి.